హెడ్ మీద హెయిర్ లేకపోయినా కూడా, లేదు ఫ్రంట్ సైడ్ కానీ, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఎటువంటి వాటికి అయినా కూడా ఇక్కడ వన్ ఆఫ్ the solution అనేది ఇక్కడ వీళ్ళైతే ప్రిఫర్ చేస్తున్నారు.
మన దగ్గరకు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకు మెజర్మెంట్స్ ఉంటాయి. అంటే ఓవర్కి ఎలాంటి టైప్ కావాలనేది మెజర్మెంట్స్ ఉంటాయి.
అచ్చా, okay.
ఆ మెజర్మెంట్ ప్రకారం మనం తీసుకొని వాళ్ళకు హెయిర్ ఫిక్సింగ్ చేయడం అనేది జరుగుతుంది.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూవర్స్ అందరికీ చాలా మంచి యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేసిన అండి. ప్రెసెంట్ మనం ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి హెయిర్ అనేది కంప్లీట్గా మన బాడీలో ఎట్లాంటి మెయిన్ థింగ్స్ ఉంటాయో హెయిర్ కూడా ఖచ్చితంగా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి. కానీ ఇప్పుడు మనం ప్రెసెంట్ ఉన్న పొల్యూషన్లో బయటకి ఎక్కువ ట్రావెల్ చేయడం వల్ల కానీ, కొన్ని షాంపూస్ కెమికల్స్ వల్ల కానీ హెయిర్ అనేది బాగా డ్యామేజ్ అయిపోతుంది, లేకపోతే బాగా హెయిర్ ఊడిపోతుంది. సో ఇటువంటి వాటన్నిటికీ కూడా one of the best solution వచ్చేసరికి rk hair studios అండి. వీళ్ళ దగ్గర హెయిర్ ఫిక్సింగ్ అనేది మంచి ఎక్స్పర్ట్స్ అనమాట. సో మీకు విత్ ఇన్ ఏ టైంలో అంటే షార్ట్ పీరియడ్లోనే మీ హెయిర్ అంటే మొత్తం మీకు బట్టతల ఉన్నా, లేదంటే అసలు హెయిర్ మీ హెడ్ మీద హెయిర్ లేకపోయినా కూడా, లేదు ఫ్రంట్ సైడ్ కానీ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఎటువంటి వాటికి అయినా కూడా ఇక్కడ వన్ ఆఫ్ the solution అనేది ఇక్కడ వీళ్ళైతే ప్రిఫర్ చేస్తున్నారు. ఈ కంప్లీట్ గెదర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. అసలు హెయిర్ మనకి ఫిక్సింగ్లో కూడా ఎన్ని మెథడ్స్ ఉంటాయి, ఎలాంటి టైప్స్ ఉంటాయి, మనకి కాస్టింగ్ ఎలా ఉంటుంది, దీన్ని మనం ఎలా మెయింటైన్ చేయాలి, ఈ కంప్లీట్ గెదర్ ఇన్ఫర్మేషన్ అంతా సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi అండి.
సో అసలు మీ దగ్గర హెయిర్ ఫిక్సింగ్లో ఎలాంటి టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి, సో ఏంటి ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హెయిర్ ఫిక్సింగ్ అంటే మన దగ్గర బట్టతల వాళ్ళకి ముఖ్యంగా ఎలాంటి టైప్ ఆఫ్ బట్టతల వచ్చినా సరే, కొంతమందికి ఫ్రంట్ సైడ్ పోతుంది, కొంత సైడ్ మిడిల్లో పోతుంది, కొంతమందికి మొత్తం హెయిర్ పోతుంది.
బ్యాక్ సైడ్, మిడిల్, అవును.
ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ మన దగ్గరకు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకు మెజర్మెంట్స్ ఉంటాయి. అంటే ఓవర్కి ఎలాంటి టైప్ కావాలనేది మెజర్మెంట్స్ ఉంటాయి.
అచ్చా, ఓకే.
ఆ మెజర్మెంట్ ప్రకారం మనం తీసుకొని వాళ్ళకు హెయిర్ ఫిక్సింగ్ చేయడం అనేది జరుగుతుంది.
అచ్చా, ఓకే.
దీంట్లో మెథడ్స్ ఉంటాయి, బాండింగ్ అని, క్లిప్పింగ్ అని. ఈ మెథడ్స్ ఏంటంటే ఎవరికి ఎలాంటిదైతే కంఫర్టబుల్గా ఉంటుంది, ఎవరికి ఎలా ఎలాగైతే బాగుంటుందో చూసుకొని ఆ విధంగా మనం ఫిక్స్ చేయడం జరుగుతుంది.
అచ్చా, ఓకే. సో మీకు ఎంత రేంజ్ అని ఏమన్నా ఉంటుందా లేకపోతే?
యాక్చువల్గా బయట మన hair patches starting fifteen thousand twenty thousand నుంచి స్టార్టింగ్ ఉంటాయి. కానీ మన rk hair స్టూడియోలో మాత్రం సిక్స్ త్రిబుల్ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంది.
Six triple nine.
Six triple nine నుంచి ఈ ఆఫర్ ఎక్కడా ఉండదు మీకు.
ఓకే. సో ఇప్పుడు డైరెక్ట్గా విజిట్ చేసి కస్టమర్ ఒకసారి విజిట్ చేస్తే వాళ్ళు ఏమైనా అపాయింట్మెంట్ తీసుకోవాలా, కన్సల్టేషన్ అట్లా ఏమన్నా ఉంటుందా?
ఉంటుందండి. ఒకసారి ఫోన్ చేసి ఒకసారి కన్సల్ట్ అవుతే మీకు కన్సల్టేషన్ ఫ్రీగా ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఒకసారి వచ్చిన వాళ్ళకి డెమో పెట్టిస్తాం ఫస్ట్. డెమో కూడా ఫ్రీగా ఉంటుంది. ఆ డెమోలో వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలా ఫేస్ ఎలా చేంజ్ అవుతుందో మనకు అది చూపిస్తాం.
ఓకే. ఫేస్ చేంజెస్ అవన్నీ కూడా. ఓకే.
చూపించిన తర్వాత వాళ్ళు ఓకే free of consultation అదంతా వాళ్ళు ఓకే అన్న తర్వాతనే మనం నెక్స్ట్ ప్రాసెస్ హెయిర్ ఫిక్సింగ్కి వెళ్తాం.
అంటే free of demo, free of consultation. అచ్చా, okay. Okay sir. So ఇప్పుడు ఆల్రెడీ క్లయింట్స్ ఉండింటారు కదా మీ దగ్గర, అసలు ఆఫ్టర్ బిఫోర్ ఎలా ఉంటుంది అనేసి ఒకసారి మనం వీడియోలో లైవ్గా చూపిస్తే బాగుంటుంది కదా.
అవును. ఈరోజు మనం వీడియోలో ఒక క్లయింట్ని మనం బిఫోర్ ఎలా ఉన్నాడు, అతను హెయిర్ ఫిక్సింగ్ చేసిన తర్వాత ఎంత చేంజ్ అనేది ఈరోజు వీడియోలో చూసుకుందాం.
Okay sir. So main thing ఇంకొకసారి అడ్రస్ కూడా ఒకసారి క్లియర్గా చెప్పేస్తారా?
మనది దిల్సుఖ్ నగర్ దగ్గర ఉందండి ఆ ప్రజెంట్ ఆఫీసు. దిల్సుఖ్ నగర్, కొండాపూర్, కూకట్పల్లి, సికింద్రాబాద్, హైదరాబాద్లో ఉన్నాయి.
ఆహా, బ్రాంచెస్ కూడా ఉన్నాయా?
మొత్తం మనకు పదిహేను బ్రాంచెస్ ఉన్నాయి. కర్ణాటక, బెంగళూరు బెంగళూరులో ఉంది మనకు, ముంబైలో ఉంది, ఆంధ్రాలో కూడా ఫైవ్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
మొత్తం మనకి ఇలా మొత్తం పదిహేను బ్రాంచెస్ ఉన్నాయి, ఫిఫ్టీన్ బ్రాంచెస్.
ఓకే, ఫిఫ్టీన్ బ్రాంచెస్ ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్. ఈ rk hair స్టూడియో అనేది అసలు మీరు ఎలా కన్సల్ట్ అయ్యారు, ఎలా తెలుసుకున్నారు ఈ స్టూడియో గురించి?
మా ఫ్రెండ్ ఒకతను కాల్ చేశాడు మేడం నాకు.
అచ్చా, ఓకే.
సో నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నావు కదా, నీ యొక్క సమస్యకు పరిష్కారము ఇక్కడ rk hair స్టూడియో దగ్గర ఉన్నదని చెప్పి చెప్పాడు.
అచ్చా, ఓకే.
సో ఆ విధంగా నేను ఇక్కడికి కన్సల్ట్ కావడం జరిగింది మేడం.
ఫస్ట్ టైం వస్తున్నారు.
ఎస్.
ఓకే. సో ఇప్పుడు బిఫోర్నైతే క్లయింట్ని మనం చూసినాం కదండి, ఈ కంప్లీట్ అంటే సార్ ఫీలింగ్ ఎలా ఉంది? సో బిఫోర్ చూసాము, ఆఫ్టర్ మొత్తం హెయిర్ అంతా ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత సార్ని అడిగి కంప్లీట్ తెలుసుకుందాం వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది, సో ఎలా ట్రీట్ అవుతుంది అని కూడా. ఓకే సార్, మీరు ఇప్పుడు హెయిర్ ఫిక్సింగ్లో మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే ప్రాసెస్ మెథడ్స్ ఉంటాయన్నారు. సో ఈ క్లయింట్కి ఇప్పుడు ఏ మెథడ్ యూజ్ చేస్తున్నారు, దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఈ క్లయింట్కి మనకు అబ్జర్వ్ చేస్తే ఈ ప్లేస్ మొత్తం బాల్ హెడ్ వచ్చేసింది కదా, మిడిల్ వరకు వచ్చేసింది.
ఎస్, అవును, ఫ్రంట్ నుంచి మిడిల్ వరకు.
అయితే మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి ఎంతవరకు బాల్ హెడ్ ఉందో చెక్ చేసుకొని దాని ప్రకారం మెజర్మెంట్ తీసుకొని కరెక్ట్ ఆ సైజులో ప్యాచ్ ఫిక్స్ చేస్తాం.
ఎస్.
అయితే దీంట్లో బాండింగ్ ప్రాసెస్లో ఏంటంటే ప్రాసెస్లు ఉంటాయని చెప్పాను కదా, దాంట్లో బాండింగ్ ప్రాసెస్లో ఏంటంటే ఈ ఫస్ట్ ఈ పల్చబడిన హెయిర్ని మొత్తం క్లీన్ చేస్తాం.
అచ్చా, ఓకే.
క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి హెయిర్ ఫిక్స్ చేసేసి ఈ ఒరిజినల్ హెయిర్కి ప్యాచ్ హెయిర్కి రెండు
అచ్చా, ఓకే. ఈ ఒరిజినల్ హెయిర్కి ఇప్పుడు ప్యాచ్ హెయిర్కి
ప్యాచ్కి కరెక్ట్గా మెర్జ్ చేసేస్తాం. మనకి ఎక్కడ సైడ్ నుంచి చూసినా కానీ కంప్లీట్గా న్యాచురల్గా కనిపించే విధంగా మనం ఫిక్స్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది జరుగుతుందా?
ఇప్పుడు మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అనేది ఎట్లా స్టార్ట్ ఎట్లా చేస్తారనేది మనం ఈ వీడియోలో మొత్తం చూసుకుందాం.
Okay sir, okay.
ఓకే సార్, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఇప్పుడు మనకు పలచబడిన హెయిర్ అంతా రిమూవ్ చేస్తారు కదా, చేసిన తర్వాత ఇతని మెజర్మెంట్ తగ్గినట్టు మనకు హెయిర్ ప్యాచ్ అనేది ప్యాచ్ అనేది ఇలా ఉంటుంది.
అచ్చా అచ్చా ఓకే.
ఈ ప్యాచ్ని మనము అతనికి పర్ఫెక్ట్గా సెట్ చేయడం జరుగుతుంది. ఇది జస్ట్ పేస్ట్ చేసేసి కావాల్సినట్టు హెయిర్ స్టైల్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. అది ఇప్పుడు చూద్దాం ప్రాసెస్.
ఆహా ఓకే Okay sir. So ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ క్లయింట్కి అయితే చాలా పర్ఫెక్ట్గా అనేది సెట్ అయిపోయింది. అంటే ఫస్ట్ చూసిన తన ఫేస్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. అండ్ ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే ఈ క్లయింట్కి ఏదైతే ఉందో మనకి హెయిర్ అదంతా బ్యాక్ కానీ ఇదంతా కొంచెం చిన్నగా ఉంది హెయిర్, దానికి తగ్గట్టు మీరు హెయిర్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్, అంటే న్యాచురల్గా ఎలా ఉంటుందో సో అలా న్యాచురల్గా అయితే ఫిట్ అయిపోయింది.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా బాగా సెట్ చేశారు, కంగ్రాట్స్ సార్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొంతమంది క్లయింట్స్కి కొన్ని డౌట్స్ అనేవి ఉంటాయి కదా, సో ఇప్పుడు హెయిర్ అనేది ఫిట్టింగ్ చేశారు, ఇది ఎన్ని ఇయర్స్ అనేది ఉంటుంది, అంటే మంత్స్ ఉంటుందా లేకపోతే సర్వీస్ అనేది ఎట్లా ఉంటుంది?
మనం హెయిర్ ప్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్న తర్వాత మనం దాన్ని వాడేదాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు బాండింగ్ ప్రాసెస్లో తీసుకున్నారనుకోండి, దీనికి మంత్లీ మంత్లీ సర్వీసింగ్స్ ఉంటాయి.
అచ్చా ఓకే. అచ్చా ఓకే,
మన కంప్లీట్ లైఫ్ వచ్చే వరకు మ్యాక్సిమం వన్ ఇయర్ వరకు హెయిర్ ప్యాచ్ని వాడుకోవచ్చు.
వన్ ఇయర్ వరకు వస్తుంది. ఇప్పుడు వన్ ఇయర్ వరకు ఉంటుంది అంటున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు అనేది ఈజీగా హెయిర్ వాష్ చేసేసుకోవచ్చా?
నా మనకు ఒరిజినల్ హెయిర్ అయితే ఎట్లా ఉంటుందో దానికి మనం ఎట్లయితే హెడ్ హెడ్ వాష్ ఎట్లా చేసుకుంటామో ఇవి కూడా సేమ్ అదే విధంగా చేసుకోవచ్చు.
ఎస్, నార్మల్గా హెయిర్ వాష్ చేసేసుకో.
నార్మల్గా హెడ్ వాష్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు బాండ్ ఏదో చెప్తున్నారు సంథింగ్, అదైతే ఇక్కడికి సర్వీస్కి విజిట్ చేయాల్సింది ఉంటుందా మంత్లీ వైజ్?
ఈ దీంట్లో మనం మెథడ్స్ ఉంటాయని చెప్పినాం కదా, అది మనం క్లయింట్ కన్వీనియంట్గా పెట్టడం జరుగుతుంది.
ఎస్ అవును.
ఇప్పుడు బాండింగ్ ప్రాసెస్ అయితే ఎవ్రీ మంత్కి ఒకసారి వచ్చి తీసుకుంటే సరి సర్వీస్ చేయించుకుంటే సరిపోతుంది.
అచ్చా ఓకే.
ఇంకోటి టేపింగ్ కానీ క్లిప్పింగ్ కానీ ఉంటాయి. అవేంటంటే మనకు కావాల్సినప్పుడు తీసుకొని కావాల్సినప్పుడు పెట్టుకుని వాళ్ళు సొంతంగా సర్వీస్ చేసుకునే విధంగా మనం క్లయింట్ వచ్చిన తర్వాత వాళ్ళకి కంప్లీట్ ట్రైనింగ్ ఇచ్చి మరీ పంపిస్తాం, వాళ్ళు చేసుకునే విధంగా
వాళ్ళే ఓకే. అచ్చా ఓకే, వాళ్ళే చేసుకునే విధంగా. ఇప్పుడు బాండింగ్ అయితే మంత్లీ వన్స్ ఒకసారి ఇక్కడికి విజిట్ చేసి సర్వీస్ తీసుకోవాల్సింది ఉంటుంది.
తీసుకో తీసుకోవాల్సి ఉంటుంది.
Okay sir. ఇప్పుడు అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఫస్ట్లో చెప్పారు కదా మీరు, ఇక్కడ మనమైతే ప్రెసెంట్ హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో ఉన్నాము, అండ్ మీకు ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయని చెప్పారు కదా, ఎన్ని బ్రాంచెస్?
అవునండి, మొత్తం మనకు ఫిఫ్టీన్ బ్రాంచెస్ ఉన్నాయి.
Fifteen branches. Okay
మనకు హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్, కూకట్పల్లి, కొండాపూర్, సికింద్రాబాద్లో ఉన్నాయి. ఇంకోటి నిజామాబాదు, వరంగల్, ఖమ్మము, Vijayawada, Rajahmundry, Vizag, Tirupati, Bengaluru, Kurnool, ముంబై, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఫిఫ్టీన్.
okay okay ఓకే. సో ఈ ఫిఫ్టీన్ బ్రాంచెస్ వాటిల్లో కూడా సేమ్ కాస్టింగ్ తీసుకొని సేమ్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారా, లేకపోతే డిఫరెన్స్ ఉంటుందా?
అవునండి. ఎక్కడ పోయినా మీకు సేమ్ కాస్ట్ ఉంటుంది. ఒక దగ్గర ఒక కమిట్మెంట్ ఇచ్చినప్పుడు అన్ని బ్రాంచుల్లో కూడా సేమ్ కమిట్మెంట్ ఉంటుంది.
సేమ్.
ఆ, ఒక దగ్గర మీరు తీసుకొని ఇంకో దగ్గర సర్వీస్ చేసుకున్నా సరే ఆ, ఎక్కడైనా చేసుకోవచ్చు.
ఆహా, అట్లా కూడా చేసుకోవచ్చు. అచ్చా, ఓకే.
ఆ విధంగా ఫెసిలిటీస్ ఉన్నాయి. అది మాకు ప్లస్ పాయింట్ అది.
అచ్చా, ఓకే. ఎస్, ఓకే అండి. And sir, main two important points ఏంటంటే, ఇప్పుడు ఇది మన ఫిట్టింగ్ అనేది చేసుకున్నారు, చాలామందికి స్వెట్ పడుతుంది, లేదు అనుకుంటే కొంచెం ఇచ్చింగ్ లాగా వస్తుంది, దురద పెడుతుంది అంటారు.
అవును. అవునవును.
సో దానికి మీరేమైనా సొల్యూషన్స్ ఇస్తారా లేకపోతే ఏంటి?
దీంట్లో మనకు స్వెట్ వచ్చినా కానీ మనకు ఒరిజినల్ హెయిర్ ఉన్నప్పుడు స్వెట్ వచ్చి ఎలా అయితే ఆరిపోతుందో సేమ్ దీంట్లో కూడా అ- అంతే ఉంటుంది.
సేమ్ న్యాచురల్గా.
ఎందుకంటే న్యాచురల్గా ఆరిపో ఎందుకంటే దీంట్లో మనం తయారు చేసేది మనకు ఆ నెట్ ఉంటుంది, లోపల పల్చటి జాలి ఉంటుంది.
అవును.
మనకు జాలి నుంచి వాటర్ ఫ్లో ఉంటుంది, ఎయిర్ ఫ్లో ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే,
మనకు ఒరిజినల్ హెయిర్ అయితే ఎట్లా ఉంటుందో సేమ్ అంతే విధంగా సేమ్ అదే విధంగా ఉంటుంది.
సేమ్ అంతే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు జెంట్స్ కాబట్టి కొంచెం డ్రైవింగ్ అట్లా చేసేటప్పుడు ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, లేకపోతే స్విమ్మింగ్ చేస్తుంటారు కొంతమంది.
అవును. అవును.
సో మరి వాళ్ళకి ఎలా?
వాళ్ళు కూడా ఏం కాదండి, మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఎంత స్పీడ్గా పోయినా సరే, ఎందుకంటే మనం పెట్టిన గమ్ము కానీ ఆ టేప్స్ కానీ చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి ఉంటాయి. మీరు ఎంత స్పీడ్గా వెళ్ళినా బైక్ మీద ఊడిపోయే ఛాన్స్ ఉండదు.
ఓకే. ఓకే.
స్విమ్మింగ్లో కూడా సేమ్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది గమ్ము, మీకు వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
వాటర్ ప్రూఫ్ ఉంటుందా?
ఎంత మీకు ఎంత స్విమ్ చేసుకున్నా కానీ, ఎంత సేఫ్ స్విమ్ చేసుకున్నా కానీ ఊడిపోయే ఛాన్స్ ఉండదు.
ఓకే సార్, ఇప్పుడు జెంట్స్ గురించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలో అయితే షేర్ చేసేసాము. అండ్ అండ్ మీకు ఇంకోటి ఏంటంటే టైప్స్ ఆఫ్ మెథడ్స్ గురించి ఒకసారి ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై గురించి సార్ వాళ్ళ నెంబర్స్ మీకు హ్యాపీగా డిస్ప్లే అవుతుంటాయి కాబట్టి మీరు త్రూ అవుట్ మెసేజ్ వాట్సాప్లో కూడా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ థింగ్ వస్తే లేడీస్కి, సో మరి లేడీస్కి అయితే మీరు ఎలా సజెస్ట్ చేస్తారు, వాళ్ళకి సర్వీస్ ఎలా ఉంటుంది, వాళ్ళకు కూడా ఏమైనా టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయా?
అవును. లేడీస్కి ఎలా ఉంటుందంటే మనకు కొంతమంది లేడీస్కి సేమ్ మనలాగానే జెంట్స్కి అయితే ఎలాగైతే పోతుందో సేమ్ లేడీస్ కూడా అదే విధంగా పోతుంది.
ఎస్, అవును,
వాళ్ళు కూడా సేమ్ ఇలానే ఉంటుంది, కాకపోతే హెయిర్ లెంత్ అనేది లెంత్ ఎక్కువ వస్తుంది.
లెంగ్త్ ఉంటుంది. Yes, okay.
ఇంకా కొంతమందికి ఏంటంటే ఇప్పుడు కొంతమంది షార్ట్ హెయిర్ ఉంటుంది.
Short hair, long,
short hair వాళ్ళని లాంగ్ హెయిర్ చేయడము, లేదంటే పల్చగా ఉన్న హెయిర్ని థిక్ చేయడము, అట్లా కూడా చేయాలి.
ఆహా, అలా కూడా ఉంటుందా టైప్స్ ఆఫ్ మెథడ్స్లో?
లేడీ లేడీస్కి అట్లా ఉంటుంది. ఆ విధంగా చేసుకోవచ్చు
అచ్చా, ఓకే. సో మీకు ఎయిదర్ అంటే ఏంటంటే అండి, మీరు అంటే జెంట్స్ కానీ లేడీస్కి కానీ మీ ప్రాబ్లమ్కి తగ్గట్టు ఇక్కడ సొల్యూషన్ అయితే దొరికిపోతుందండి. అది కూడా బడ్జెట్ ఎకో ఫ్రెండ్లీలో అనమాట.
తక్కువ బడ్జెట్లో.
చాలా తక్కువ బడ్జెట్లో అవుతుంది. మీకు ఇక్కడ సర్వీస్ అనేది కూడా చూడొచ్చు, ఎంత నీట్గా చాలా ప్రొఫెషనాలిటీగా అనేది సర్వీస్ కూడా ఇస్తున్నారు. అలాగే మీరు ఇక్కడ only in not only in Hyderabad అండి, సార్ ఏదైతే ఫిఫ్టీన్ బ్రాంచెస్ చెప్పారో నియర్ బై మీరున్న బ్రాంచెస్కి వెళ్ళి కూడా చక్కగా సర్వీస్ అనేది కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా నిజంగా ఏంటంటే ఇప్పుడు చెప్పుకోలేక ఈ ప్రాబ్లమ్స్ అనేవి చాలామంది సఫర్ అవుతుంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా one of the best solution దొరికిందని నేనైతే అనుకుంటున్నాను. సో మీరు కూడా ఖచ్చితంగా rk hair studios వాళ్ళని అయితే కాంటాక్ట్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ ఇక్కడి నుంచి తీసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళొచ్చు. Thank you.